పూర్తి అటర్ ఫ్లాప్ అయిపోయింది. కర్ణాటకలో అటర్ ఫ్లాప్ అయింది. ఆల్రెడీ మన తెలంగాణలో కూడా మరి ఆల్రెడీ స్టేజ్ డౌనింగ్. ఆ రకంగా ఉన్నప్పుడు ఇటువంటివి ఇవన్నీ ఫాల్స్ ప్రామిసెస్, ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో. అదిగాక మన ఆంధ్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో బస్సు ప్రయాణం కూడా పెద్దగా ప్రయాణించే వాళ్ళు కూడా లేరు. స్త్రీలందరూ కూడా సంక్షేమం కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మనకు అవకాశం వస్తుంది. ఇక్కడ ఇంకోటి, ఇన్ని ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఏదైనా మోసం జరిగితే చంద్రబాబు నాయుడు రేపు అధికారం లేక ఒకవేళ వస్తే పొరపాటున ఆయన ఏం చెప్తాడు? ఒకటే చెప్తాడు, ఇన్ని ఇచ్చిన ఆయన్నే మోసం చేసినారు ప్రజలకు, నేను ఇంక ఈ పెన్షన్ కూడా వేస్ట్ వీళ్ళకి ఇచ్చేదని చెప్పేసి పెన్షన్ కూడా తీసేస్తాడు. గ్యారెంటీ ఇదే జరుగుతుంది. ఆయన గురించి తెలియని వాళ్ళు లేరు. ఆయన చివరి దశలో ఉన్నాడు ఇప్పుడు.
కానీ ఆస్తులు లాక్కుంటున్నారన్న ప్రచారం కూడా చేస్తున్నారు టీడీపీ జనసేన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజా ఉద్దేశం అసెంబ్లీలో సమర్థిస్తారు. ఇప్పుడు చంద్రబాబు వీళ్ళంతా వ్యతిరేకిస్తున్నారు. ఎట్లా?
ఇప్పుడు ఇటువంటివన్నీ అభూత కల్పన. ఇప్పుడు మనం ఒక మెడిసిన్ తీసుకుంటాం, ఆ మెడిసిన్లో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ ఏదైనా ఉంటే చూపించండి నాకు. ఇప్పుడు మాత్రమే ఏదో 10%, 15% కొంత లోటుపాట్లు ఉండొచ్చు, మేము కాదనలేదు. అదే దాన్ని బేస్ చేసుకొని మెజారిటీ మంచి జరుగుతుందా ప్రజలకి, మరి అన్యాయం జరుగుతుందా అనేదే ఇక్కడ క్వశ్చన్. నాకు తెలిసి 90% దీని ద్వారా మంచి జరుగుతుంది. ఒక 10% కొంతమందికి ఎవరో భూస్వాములకో లేకపోతే ఇంకో రకరకాల అంటే అండర్ this thing అంటే లోపల లోపాకారిగా ఏదన్నా చేసుకొని ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తే వాళ్ళదని చెప్పుకొని దొంగలు ఉంటారు చూడు, వాళ్ళకి మాత్రం ఇది వర్తించదు. బినామీలకు లేకపోతే అన్యాయంగా దౌర్జన్యంగా చేసుకొని ఇప్పుడు చాలామంది నేను చూస్తూ ఉన్నాను, కొంతమంది వాళ్ళ చేను పక్కలో వాళ్ళకు ఎంత ఉంటుందో దానికి డబుల్ పక్కన ఆక్యుపై చేసుకుని దండిగా ఉన్నారు. అంటే ఈ రకంగా ఉండే వాళ్ళకి మాత్రము ఇది రుచించదు. ప్రత్యేకంగా ఇటువంటి వ్యవహారాలు చేసేదంతా తెలుగుదేశం పార్టీ నాయకులే. గత 30 సంవత్సరాలుగా, 35 సంవత్సరాలుగా వాళ్ళు పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇటువంటి రాజకీయాలు చేసిండేది వాళ్ళు. అందుకే భయం వాళ్ళకి పట్టుకుంది, వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ప్రజలు ఎవ్వరు కూడా ల్యాండ్ టైటిలింగ్ అనేది దాని విషయం మా దగ్గరకు ఎత్తడం లేదు, దాని ప్రసక్తే రావడం లేదు.
టీడీపీ అభ్యర్థి గుమ్మనూరు జయరాం.